తులరాశి వారికి నాలుగవ వారంలో అనేక కష్టాలు, కోర్టు వ్యవహారాలలో అపజయము, నిందారోపణ, మరి ఎవరో చేసినటువంటి దొంగతనం కానీ ఎవరో చేసినటువంటి నేరం కానీ వీరిపైన పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఈ తులారాశి వారు శనికి అభిషేకం చేసిన, నల్లనూరు దానం చేసిన, మరి నల్ల గోవుకు పచ్చిగడ్డి పెట్టిన, అదేవిధంగా నువ్వుల ఉండలు చేసి దానం ఇచ్చిన వీరికి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తులారాశి.